Hi friends, welcome back to our channel. 6 గ్యారంటీల అమలుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం సహా ఫ్రీ కరెంట్, 500కే గ్యాస్ సిలిండర్ అమలు చేస్తున్నామని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత ఒక్కో మహిళకు 2500 ఇచ్చే పథకానికి శ్రీకారం చుడతామని శుభవార్త చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా హుస్నాబాద్ మున్సిపాలిటీలో పర్యటించిన పొన్నం మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు 2500 ఇవ్వనున్నట్లు వెల్లడించారు. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. మా ప్రభుత్వం అలా కాదు, అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు ఇస్తుంది. సీఎం కేసీఆర్ తెలంగాణలో 10 ఏళ్లలో అధికారంలో ఉండి 2000 పెన్షన్ తప్ప ఏం చేయలేదు. పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చాడా? దళితులకు 3 ఎకరాల భూమి ఇచ్చారా? దళిత బంధు వచ్చిందా? ఉద్యోగాలు వచ్చాయా? రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 నెలలవుతోంది. ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్నాం, 500కి గ్యాస్ సిలిండర్ అందిస్తున్నాం. ఎవరికైనా రాకపోతే అధికారులకు చెప్పండి. 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. మీకు కరెంటు బిల్లు లేకుండా చేస్తున్నాం. 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తున్నాం. ఎవరికైనా ఆరోగ్యం ఇబ్బంది ఉంటే నాకు చెప్పండి, నేనే దగ్గరుండి చికిత్స చేయిస్తా. ఎన్నికలు పూర్తి కాగానే కొత్త పెన్షన్లు ఇస్తాం. ఇప్పుడున్న పెన్షన్లు 4000కు పెంచుతాం. ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తున్నాం. మహాలక్ష్మి స్కీమ్ ద్వారా 2500 ఇస్తామని మంత్రి పొన్నం వెల్లడించారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు ఓటేసి వృధా చేసుకోవద్దని సూచించారు. ఎంపీ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని, అసెంబ్లీ ఎన్నికల ఫలితాలే పునరావృతమవుతాయని చెప్పారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.